Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డు అలాగే ఆధార్ కార్డులు కలిగి ఉన్న కుటుంబాలకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు అయితే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించాయండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియోను తప్పనిసరిగా లాస్ట్ వరకు మిస్ కాకుండా ప్రతి ఒక్కటి చూసి తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు వాచ్ చేస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీకి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు అలాగే ఆధార్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే శుభవార్తలు అయితే ప్రకటించాయండి. అయితే రైస్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు, ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఇవి చేసుకోవాలి. లేదంటే కనుక మీ కార్డు ఉన్నా లేనట్లే అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ గడువు అయితే ముగిసింది. అయితే ఈ గడువునైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు పొడిగించారు. అయితే ఆ గడువు ఏంటి, సో ఏమేమి చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రైస్ కార్డుకి సంబంధించి అయితే తెలుసుకుందాము. నెక్స్ట్ మళ్ళీ మనము ఆధార్ కార్డుకి సంబంధించి అయితే తెలుసుకుందామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఈ ఒకటి చేసుకోవాలి. ఆ ఒకటి ఏంటంటే, రైస్ కార్డులు కలిగి ఉన్న వాళ్లకు ప్రభుత్వాలు అయితే ఒక కొత్త రూల్ అనేది విధించారండి. అయితే రాష్ట్రాల్లో ఏంటంటే కొంతమంది బోగస్ కార్డుల ద్వారా, బోగస్ పేర్లను ద్వారా రేషన్ అనేది పొందుతున్నట్టుగా, సో అలాంటి వాళ్ళ యొక్క పేర్లు తొలగించాలి అనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు సర్వే అనేది కండక్ట్ చేశారు. అయితే రాష్ట్రాలకు కూడా అయితే ఈ ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఎవరైతే రైస్ కార్డులు కలిగి ఉంటారో తప్పనిసరిగా వారు ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ లేని కార్డులను వెంటనే తొలగించాలని చెప్పేసి కూడా అయితే మన యొక్క రాష్ట్రాలకు ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఈ క్రమంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే రైస్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ లేని కార్డులను అయితే పూర్తిగా అయితే తొలగిస్తారని చెప్పేసి కూడా అయితే చెప్పారు. అయితే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి పలుమార్లు అయితే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో కూడా అయితే మనకు చెప్పడం అయితే జరిగింది, అక్కడికి వెళ్ళి చేసుకోవాలని చెప్పేసి. ఆల్మోస్ట్ మనకి ఏంటంటే 75% ఈకేవైసీ అయితే చేసుకున్నారు. ఈకేవైసీ చేసుకునే వారు చాలామంది అయితే ఉన్నట్టుగా కూడా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. సో ఈకేవైసీ చేసుకునే వారికి సంబంధించి కూడా అయితే మళ్ళీ గడువు అయితే పెంచారండి. అయితే ఈకేవైసీ చేసుకునే వారు మీరు వెంటనే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పేసి మన యొక్క స్టేట్ గవర్నమెంట్ అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈకేవైసీకి సంబంధించి ఎవరైతే కార్డులకు సంబంధించి చేసుకోరో అలాంటి వాళ్ళకు సంబంధించి ఏంటంటే మనకు మళ్ళీ రేషన్ కానీ అలాగే మనకు రైస్ కార్డులో ఉన్న వాళ్ళకు అందేటటువంటి పథకాలకు సంబంధించి కూడా అయితే ఎఫెక్ట్ అయితే ఉండబోతుందని చెప్పేసి కూడా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు రైస్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకుంటేనే మళ్ళీ వాళ్ళ యొక్క కార్డు అనేది నార్మల్ మూడ్కి అయితే వస్తుంది. సో దాని ద్వారా వాళ్ళకు అందేటటువంటి లబ్ధి కానివ్వచ్చు, అలాగే వాళ్లకు అందేటటువంటి పథకాలకు సంబంధించిన డబ్బులు కానివ్వచ్చు, యాజ్ యూజువల్గా అయితే అందే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మనకు దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా అయితే మనకేంటంటే గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్లకు ఏంటంటే 5 కేజీల రేషన్తో పాటుగా వాళ్లకు అందేటటువంటి మనకు కందిపప్పు ఏదైతే ఇతర ఐటమ్స్ ఉన్నాయో అవి అయితే ఇస్తున్నారు. సో ఈ క్రమంలో మనకి ఏంటంటే ఈకేవైసీ చేసుకుంటే కనుక ఈసారి మీకు అందేటటువంటి వస్తువులు ప్రతి ఒక్కటి అందుతాయి. సో తప్పనిసరిగా ఈ బోగస్ పేర్లు అంటే కొంతమంది ఒక రేషన్ కార్డులో చనిపోయిన వాళ్ళ పేర్ల ద్వారా కూడా అయితే రేషన్ అనేది తీసుకుంటున్నారు. సో ఇలా తీసుకోకూడదనే ఉద్దేశంతోనే ఈ ప్రక్రియ అనేది స్టార్ట్ చేశారండి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. సో దీని కారణంగా మనకు ఈజీగా మనకి ఏంటంటే లబ్ధిదారులు ఎవరైతే బయోమెట్రిక్ వేస్తారో వాళ్ళకు మాత్రమే రేషన్ కార్డులో మనకు స్థానం ఉంటుంది. ఎవరైతే బయోమెట్రిక్ అనేది వేయరో అలాంటి వాళ్ళకు మాత్రం వారి యొక్క పేర్లు ఆటోమేటిక్గా తొలగించబడతాయండి. సో దీని ద్వారా ఏంటంటే బోగస్ పేర్లను ఈజీగా తొలగించవచ్చు అని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాసెస్ని అయితే తీసుకొచ్చారు. అలాగే ఇక మనము ఆధార్ కార్డుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులకు సంబంధించి చాలామంది ఆధార్ కార్డులు అయితే వాడుతున్నారు. ఆధార్ కార్డులు ఉండి 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మనకేంటంటే రీసెంట్గా మనకు అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి కూడా అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఒక రూల్ అనేది తీసుకొచ్చారండి. అయితే ఈ ఆధార్ కార్డులకు సంబంధించి ఎవరైతే ఆ 10 సంవత్సరాలు యూస్ చేసి అప్డేట్ చేసుకొని ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించిన ఆధార్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి సేఫ్గా ఉంటాయి, వాటికి ఎలాంటి ప్రమాదం అనేది రాదు. ఎవరైతే ఆధార్ కార్డుకు సంబంధించి అప్డేట్ అనేది చేసుకోరో అలాంటి వాళ్ళకి సంబంధించి మనకేంటంటే ఆల్మోస్ట్ మనకేంటంటే వాళ్ళ యొక్క కార్డులు రద్దయ్యే అవకాశం చాలా వరకు అయితే ఉంది. అలాగే మీరు రైస్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలన్నా కానీ మీరు తప్పనిసరిగా ఆధార్ కార్డుకు సంబంధించి మీరు అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు ఆధార్ కార్డుకు సంబంధించి అప్డేట్ అనేది చేసుకునే పక్షంలో మీకు ఏదైతే రైస్ కార్డు ఉందో ఆ రైస్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ అనేది పూర్తి కాదు అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. తప్పనిసరిగా ఆధార్ కార్డులకు సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్డేట్ చేసుకున్నారా లేదనేది 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకొని వారు ఉంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాతనే మీ యొక్క రైస్ కార్డు అనేది తీసుకొని వెళ్ళి డైరెక్ట్గా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. అయితే ఈ ఆధార్ కార్డుకి మనము అప్డేట్ అనేది చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఒక డౌట్ అయితే అందరి మైండ్లో ఉంటుందండి. అయితే ఈ ఆధార్ కార్డుకి సంబంధించి మీరు అప్డేట్ చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క పరిసర ప్రాంతాల్లో దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ కేంద్రాలకు వెళ్ళి మీరు ఈ అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ పోస్ట్ ఆఫీస్లో అక్కడ ఎలాంటి జవాబు ఇవ్వకపోయినా, అలాగే అక్కడ ఏంటంటే ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోయినా కానీ, అక్కడ ఒకవేళ మీ దగ్గర పోస్ట్ ఆఫీస్ లేకపోయినా కానీ మీకు సెకండ్ స్టెప్ చూసుకున్నట్లయితే మీ సేవా కేంద్రాలు అండి. మీ సేవా కేంద్రాల్లో కూడా అయితే ఈ అప్డేట్ అనేది చేస్తారు. సో ఈ అప్డేట్ అనేది చేస్తారు కాబట్టి వాళ్ళు 150 100 రూపీస్ తీసుకుంటారు రుసుము. సో మీకు అప్డేట్ చేసినందుకు సో అది అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో అప్డేట్ అనేది చేసుకుంటేనే మీకు ఆధార్ కార్డు నుండి, ఒకవేళ రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు నుండి ఏదైతే లబ్ధి మీకు కలుగుతుందో ఆ లబ్ధి అనేది మిస్ కాకుండా మీరైతే పొందవచ్చు అని చెప్పేసి కూడా అయితే మనకేంటంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు అయితే చెబుతున్నాయి. అలాగే మీరు ఆధార్ కార్డుకి సంబంధించి తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోండి. చేసుకుని వారు ఉంటే కనుక మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్తే అక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళండి. ఒకవేళ అక్కడ మీకు ఎలాంటి రెస్పాన్స్ అనేది ఇవ్వని పక్షంలో మీరు మీ సేవా కేంద్రాలని అప్రోచ్ అవ్వండి. అక్కడ మీకు మీ యొక్క రైస్ కార్డుకి సంబంధించి కానివ్వచ్చు, మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి కానివ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీరు అక్కడ వెళ్ళి సరి చేసుకోండి. సో ఈ రెండు మీరు సరి చేసుకొని కరెక్ట్ పెట్టుకుంటేనే మీకు ఫ్యూచర్లో కానీ, ఇప్పుడు ఏంటంటే మనకు ఆధార్ కార్డు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ కార్డుగా అయితే తయారైంది. మనం పిల్లల్ని స్కూల్లో చేర్చాలన్నా, సో మనం ఏ పథకాలకు సంబంధించి అప్లై చేయాలన్నా కానీ మనం రేషన్ కార్డుతో పాటుగా మనం ఆధార్ కార్డు అనేది మనం జిరాక్స్ కాపీ అనేది చేసి ఇవ్వాల్సి అయితే వస్తుంది. అలాగే మనకు తప్పనిసరిగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఒక రెండు, అంటే మనిషి బాడీలో రెండు కిడ్నీలు ఎంత అవసరమో ఆ విధంగా మన జీవితంలో ఆధారు, రేషన్ కార్డు అనేది అంత అవసరమైతే ఉందండి ఇండియాలో బతకాలంటే. సో దాని ద్వారా ఏంటంటే మీరు తప్పనిసరిగా ఇవి చేసుకొని రెడీగా అయితే పెట్టుకోండి. సో మీకు ఎప్పటికి కూడా అయితే ప్రాబ్లం అయితే రాదండి. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా మీరు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ వస్తే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.